Hello guys, welcome to our channel. So కడుపు నిండా తిని అయితే లగేజ్ అయితే కార్లో సర్దుకొని Kondagattu కి అయితే బయలుదేరినాం.
The next day.
So guys, good morning from Kondagattu. So time చూసుకున్నట్టయితే సిక్స్ అయితే అవుతుంది. నేనైతే ఫోర్ థర్టీకి లేచిన రెడీ అయ్యేందుకు. సో భక్తులు అయితే చాలామంది వచ్చారు గైస్, ఫుల్ క్రౌడ్ ఉంది. సో దర్శనం చేసుకొని అయితే కిందికి గుట్ట కింద దిగి వండుకొని తిని అయితే వెళ్ళిపోవడం ఇంటికి. సో ఇది ప్రాసెస్ అన్నమాట. సో ముందైతే దర్శనానికి వెళ్ళి తర్వాత కలుసుకుందాం గైస్. Kondagattu అంటే మనకి ముందుగా తెలిసేది కోతులు. సో కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి ఇక్కడ. సో ప్రజలను అయితే ఇబ్బంది పెడుతున్నాయి. సో Kondagattuలో ఉన్న కొత్త కోనేరు ఇదే అన్నమాట. గుడి లెఫ్ట్ సైడ్ అయితే కొత్త కోనేరు ఉంటుంది, గుడి రైట్ సైడ్ ఏమో పాత కోనేరు ఉంటుంది. సో కోనేరులో అయితే నీళ్ళు చల్లుకొని అయితే మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. అయితే మాకు తెలిసిన అంకుల్ అయితే పూజారి అయితే Kondagattu మెయిన్ గర్భగుడిలో అయితే ఉన్నాడు. సో మా అంకుల్ అయితే తీసుకుపోతా అన్నాడు, ఫ్రీ దర్శనం విఐపి. సో మేమైతే వెళ్ళిపోతున్నాం. సో దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. రెండే అంటే రెండే నిమిషాలు అయితే దర్శనం అయిపోయింది. మా అంకుల్ అయితే తీసుకుపోయి అయితే విఐపి దర్శనం అయితే చేపించాడు. సో అక్కడైతే దర్శించుకొని అయితే బేతాళ స్వామి టెంపుల్కి అయితే వచ్చినాం. సో మీరు అక్కడ బండకి మనుషులు అయితే అతుక్కొని ఉన్నారు కదా, సో అలా చేస్తేనైతే మనం మీద ఉన్న దుష్టశక్తి పోతుందని ఇక్కడ నమ్మకం. సో బేతాళ స్వామి టెంపుల్ దర్శించుకొని అయితే రాములవారి టెంపుల్కి అయితే వచ్చినాం. సో ఇదే రాములవారి టెంపుల్ అన్నమాట, చూసుకోవచ్చు. సో సక్సెస్ఫుల్ అని అయితే మూడు టెంపుల్ని అయితే దర్శించుకుని అయితే గుట్టనైతే దిగుతున్నాం. గుట్ట దిగి అయితే కింద వండుకొని అయితే ఇక ఇంటికి వెళ్ళుడే. సో గుట్ట దిగి అయితే బేతాళ స్వామి దగ్గర తీసుకుని తీర్థం అయితే కోడి కోసి అయితే కోడిని అయితే కోసినాం అన్నమాట, చూసుకోవచ్చు. సో పొద్దుగాల నుంచి అయితే ఏం తినలే అని చెప్పి మా అంకుల్ ఇచ్చిన పులిహోరని అయితే తింటున్నాం. సో పులిహోర తినేసి అయితే మా మమ్మీకి హెల్ప్ చేద్దామని చెప్పేసి అయితే కూరలు అయితే కట్ చేస్తున్నాము. సో మేము కూరగాయలు అయితే కట్ చేసినాక మా మమ్మీ అయితే కూర వండడం స్టార్ట్ చేసింది, చూడవచ్చు. సో మా మమ్మీ అయితే వంట రెడీ చేసే లోపు అయితే మేమైతే కూల్ డ్రింక్స్ అయితే తీసుకొని వచ్చాము. సో ఫైనల్గా తినే సమయం అయితే వచ్చేసింది. మా మమ్మీ అయితే చికెన్ వైట్ రైస్ అయితే చేసి సో తిన్నాకనైతే కామన్గా మా మమ్మీ చెల్లెనైతే మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళిపోయారు. సో షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికి అయితే బయలుదేరినాం. సో ఇంటికాడ కలుసుకుందాం గాయస్.
ఫైనల్గానైతే త్రీ దేవస్థానాలు అయితే సక్సెస్ఫుల్గా దర్శించుకొని అయితే ఇంటికైతే చేరుకున్నాం. సో మా జర్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. Bye guys.